నా భర్త ఆ విజయదశమి నాడున అక్టోబర్ రెండో తారీఖు దార్కంపాడు నుంచి కందుకూరికి ట్రాక్టర్ పేపర్ల కోసం అని చెప్పి ఆ లక్ష్మీనాయుడు, ఆ పవన్ కుమార్, భార్గవ్ నాయుడు వీళ్ళు కందుకూరు వెళ్తుండగా రాళ్ళపాడు రాళ్ళపాడు గ్రామం దగ్గర యాక్సిడెంట్ జరిగిందని చెప్పి ఫస్ట్ తెలిసిందండి. తర్వాత తెలిసింది ఏంటంటే ఇది ప్లాన్డ్గా మర్డర్ అటెంప్ట్ అండి. ఏంటంటే కందుకూరు నుంచి కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే అతను ఫ్యామిలీతో కారులో వస్తున్నప్పుడు ఆ మా వాళ్ళు రాళ్ళపాడు అనే గ్రామం దగ్గర సైడ్ ఇచ్చారు. అతను వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ రివర్స్ చేసుకొని బైక్ని గుద్దారండి. గుద్దింది కాక పైన లక్ష్మీనాయుడు పైకి ఎక్కిచ్చేసి తొక్కిచ్చేసి తర్వాత కొట్టారని తెలిసింది. అసలు ఫస్ట్ దెబ్బలు తగలలేదు, లక్ష్మీనాయుడు కాలువలో పడ్డాడు. కారు ఎక్కించినా కూడా గట్ల మీద కారు ఉండింది తప్ప మనిషికి ఏం దెబ్బలు తగలలేదని చెప్పి తెలిసిందండి. తర్వాత తెలిసింది ఏంటంటే ఆ మళ్ళీ ముందుకెళ్ళేసి ఆ తొక్కించాలని తొక్కించేసి కొట్టారండి. పవన్ కుమార్ నడుము స్పైనల్ దెబ్బతినింది, నడుము దగ్గర నుంచి కింద వరకు స్పర్శ లేదు. ఆ స్పైనల్కి కాల్కి సర్జరీస్ జరిగాయండి. అయినా రికవరీ అంటూ ఏమీ లేదు. భార్గవ్ నాయుడుకి ఒకేసారి మూడు సర్జరీస్ జరిగాయండి. ఆ దవడ, కాలు, మెడ నరాలు ఇవన్నీ సర్జరీస్ జరిగాయి. భార్గవ్ నాయుడు కోమాలో నుంచి ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది కోమాల నుంచి వచ్చి సర్జరీస్ జరిగాయి. ఆ రికవరీ అంటూ తనకు కూడా ఏం లేదు. నేను కోరుకునేది అంటూ ఒకటేనండి, న్యాయం, నాకు న్యాయం కావాలి అంతే తప్ప దీన్ని రాజకీయం చేయ రాజకీయం చేయొద్దు, ట్రోల్స్ చేయొద్దండి. ఫస్ట్ మెయిన్ ట్రోల్స్ చేయొద్దు. ఆ నేను కోరుకునేదంటూ అదే అండి.
అసలు గొడవ దేనికి?
గొడవ అండి ఫస్ట్ వాళ్ళకి ట్రక్స్ దగ్గర గొడవ వచ్చింది. దాని తర్వాత ఎలా ఫేస్ చేయాలనేది ఏంటనేది తెలియక మరి ఏంటో తెలియదు నా నన్ను టార్గెట్ చేసుకున్నారు. నాకు మెసేజెస్ కాల్స్ చేసి బెదిరించారండి. ఇట్లా నేనే నాకు ఎదురు తిరిగే వాళ్ళ అనేలాగా బెదిరించారు. దాంతో నేను చెప్పడం వల్ల వీళ్ళు అడగడం వల్ల అతను నన్ను అడిగే వాళ్ళ మీరు అనేలాగా ఇది మరి ఫ్యామిలీ సపోర్టో మరి ఫ్రెండ్స్ సపోర్టో ఎవరి సపోర్ట్ చూసుకొని ఇదంతా చేశాడో ఇదైతే దారుణంగా చేశాడండి. దీనికి శిక్ష గట్టిగా పడాలని కోరుకుంటున్నాను. ఆ ప్రభుత్వం నుంచి తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి.